మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు sir. Please continue sir.
Yeah, Shaik Saida గారు, Congress పార్టీలో షర్మిల చేరిక తర్వాత, అంటే నిజానికి గతంలో చంద్రబాబు నాయుడు డీకే శివకుమార్తో ఒక ఎయిర్పోర్ట్లో సంభాషించినటువంటి సందర్భం, ఈరోజు చంద్రబాబు నాయుడుతో షర్మిల భేటీ, అది రాజకీయంగా కాకపోయినా కానీ రాజకీయానికి సంబంధించినటువంటి వ్యాఖ్యలు చేయడం కలిసిన తర్వాత, సో రాజకీయాలు వేరు, అంటే జనరల్ కక్షలు వేరు, కక్ష సాధింపులు వేరు, ఇవన్నీ వచ్చేలా ఒక సంకేతం జరిగింది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఫార్ములా ఏదైతే ఉందో, సో ఆ ఫార్ములాను మళ్ళీ ఈరోజు బిడ్డ వారసత్వంగా రాజకీయంగా ఒక హుందాతనంగా ప్రజల్లోకి వెళ్తోంది, రాజకీయాలు చేస్తున్నారు స్పష్టంగా కనిపించింది. సో ఇట్లా నేపథ్యంలో congress పార్టీ అడుగులు ఎట్లా ఉంటాయనుకోవాలా? ఈసారికి ప్రతిపక్షాలకు కొంతవరకు మద్దతు ఇస్తున్నారనుకోవాలా? డీకే శివకుమార్ చంద్రబాబు మాట్లాడుకున్నటువంటి సందర్భం కానీ, ఈరోజు షర్మిల చేసినటువంటి వ్యాఖ్యలు కానీ congress పార్టీ ఏం చెప్పుద్ది?
శ్రీకాంత్ గారు, మీకు ప్యానల్ ఉన్నటువంటి పెద్దలు వేణుగోపాల్ గారికి, వైసీపీ నాయకులు, అలాగే సోదరులు వెంకటరాయలు గారికి, janasena పార్టీ నాయకులు, అలాగే సోదరులు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి శ్రీనివాస్ చౌదరి గారికి, రాజకీయ విశ్లేషకులు రాజేంద్ర గారికి, అలాగే inews ప్రేక్షకులందరికీ కూడా sankranti శుభాకాంక్షలు తెలియజేస్తాము సార్.
Thank you.
ఈరోజు ప్రధానంగా మా షర్మిలమ్మ చంద్రబాబు గారిని కలిసి పెళ్లి కార్డు ఇచ్చినటువంటి ఘటన నిజంగా అన్ని రాజకీయ పార్టీలు, ప్రధానంగా వైసీపీ వాళ్ళకు మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. వాళ్ళు కడుపు మంటతో రగిలిపోతూ ఉన్నారు. వేణుగోపాల్ గారి మాటను బట్టి మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాం. మన సాంప్రదాయాలు, స్నేహభావం, సౌభ్రాతృత్వం, ఈ అంశాలని ఈరోజు ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా గాలి కొదిలేసినట్టు అనిపిస్తాం. ఒక శుభకార్యానికి కానీ అశుభ కార్యక్రమానికి కానీ రాజకీయాలకు అతీతంగా మనం అందరం వెళ్ళి ఒక శుభకార్యం అయితే వెళ్ళి ఆశీర్వదించడం మన తెలుగు సాంప్రదాయం. అలాగే ఎవరైనా ఇబ్బందుల్లో ఉండి ఆ ఇంట్లో అశుభ కార్యక్రమం జరిగితే ఆ ఇంటికి వెళ్ళి ఆ కుటుంబ యజమానిని పరామర్శించి ఓదార్చడం అనేది మన సాంప్రదాయం. మనం చూసాం గతంలో రాజశేఖర రెడ్డి గారు, అలాగే తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి రాజకీయాల్లోకి వచ్చారు. 1978లో congress లో వాళ్ళిద్దరు ఎమ్మెల్యేలుగా ఆ రోజు ఉన్నారు. తర్వాత రాజకీయంగా వాళ్ళ మధ్య విభేదాలు వచ్చినా చెరొక పార్టీలో ఉన్న ఆయన తెలుగుదేశంలో చంద్రబాబు, అలాగే congress పార్టీలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నా ఈ యొక్క సాంప్రదాయాన్ని పాటించడం ఎప్పుడు కూడా భేషజాలు పోయినటువంటి పరిస్థితి మనం చాలా స్పష్టంగా చూసాం.
అంటే మీరు చెప్తున్నారు షర్మిల చంద్రబాబు నాయుడిని కలవడం ycp నాయకుల కడుపు మంటగా ఉందని మాట్లాడుతున్నారు.
ఎందుకంటే
రాజకీయాల్లో ఒక హుందాతనం ఉండాలి, సాంప్రదాయంగా పిలుచుకోవడం తప్పేం కాదు, ఒక హుందాతనంగా ఉండాలి, వాటిలో మాటలు కూడా పాజిటివ్ చెప్తున్నారు. ఓకే, బట్ ఒకవైపు పార్టీ రాజకీయంగా ఇట్లాంటి పరిణామాలు జరుగుతున్నటువంటి క్రమంలో క్రిస్మస్కు లోకేష్కు గిఫ్టులు పంపించడం కానీ, పెళ్లి పత్రిక ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఆ జెండా రంగు వేష వస్త్రధారణలో వెళ్ళడం కానీ పుండు మీద కారం చల్లినట్టు ఏం అనిపించట్లేదా?
ఒకటండి, ఇప్పుడు మన కళ్ళు చూసేదాన్ని బట్టి ఉంటాయి. ఇప్పుడు కామెర వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంట, మేమేం చేయగలం దానికి? ఆమె ఒక తెలుగు మహిళ సాంప్రదాయబద్ధంగా పశుధనం అనేది సూచించటం కట్టుకుంది, దానికి కూడా కామెంట్ ఏంటి? This not correct sir, ఇది మంచి పద్ధతి కాదు
That's okay, that's okay. అది చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళినప్పటి విషయమే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
అసలు. అది జనరల్ అండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, కామెర ఉన్నవాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది, మనం ఏం చేయలేం దాంట్లో. దీన్ని వాస్తవం గ్రహించాలి. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాను సార్, గత 5 సంవత్సరాల నుంచి లేకపోతే 2014-15 నుంచి ఈ సాంప్రదాయాలు పూర్తిగా మారిపోయాయి. ఎందుకంటే ఒక నియోజకవర్గంలో నేను కూడా 2019లో మార్కాపూర్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను. అప్పటి నుంచి ఈ పరిస్థితులు మనం చూసుకుంటా వస్తే ఈ రోజు పెళ్లికి రాజకీయ పార్టీల నాయకులు పిలవడంలో కూడా ఏ పార్టీ నాయకుల్ని ఆ పార్టీ పిలుచుకున్నటువంటి సాంప్రదాయం ఈరోజు కనిపిస్తాం. నిజంగా ఇది బాధాకరం. మా మిత్రులు అనేక మంది తెలుగుదేశంలో ఉన్నారు, అలాగే ycp లో ఉన్నారు, జనసేనలో ఉన్నారు. వాళ్ళు కూడా మమ్మల్ని పెళ్లికి పిలవాలంటే స్థానికంగా ఉన్నటువంటి నాయకుడు ఏమనుకుంటాడనేటువంటి పరిస్థితి నిజంగా ఇది దారుణం. ఈ యొక్క సాంప్రదాయాలు, స్నేహాలు ఇవన్నీ కూడా దెబ్బతింటూనే ఉన్నాయి.
సో ఇప్పుడు మీరు ఒక పాయింట్ చెప్పండి, Congress పార్టీ రైట్ ఈ కలయికలు కానీ, లేదంటే డీకే శివకుమార్తో మాట్లాడే సందర్భమే కానీ, క్రిస్మస్ గిఫ్ట్లే కానీ, ఇదంతా రాజకీయాలకు అతీతంగా జరిగినాయి అనుకుందామా, లేదంటే రాజకీయాల్లో భాగం అనుకుందాం?
ఇట్లాంటిది మనం ఎప్పుడు గతంలో విన్నాం.
అట్లుంటే ఇంత పోటాపోటీ నడుస్తుంది. ఓవైపు తెలుగుదేశం పార్టీ janasena సీట్ల పంపకాలు నడుస్తున్నాయి, ఓవైపు పవర్ షేరింగ్ అంశం నడుస్తోంది, ముఖ్యమంత్రిగా ఎవరు ఉండబోతున్నారు, సో ఎవరు ఎన్ని సంవత్సరాలు ఉండబోతున్నారు, ఇవన్నీ చర్చలు కూడా నడుస్తున్న క్రమంలో Congress పార్టీ ఎట్లాంటి స్ట్రాటజీతో వెళ్ళబోతోంది? Why not 175 YCP వెళ్తోంది. ఈసారి అధికారంలోకి తెలుగుదేశం janasena కూటమి అంటున్నటువంటి క్రమంలో Congress పార్టీ పోటీ ఇవ్వబోతోందా, లేదంటే ఈసారి కొంతవరకు సపోర్ట్ ఇవ్వబోతోందా వ్యతిరేకతను చీల్చకుండా?
ఈరోజు రెండు పార్టీలు కూడా, ఇటు ycp పార్టీ కానివ్వండి, అటు తెలుగుదేశం janasena కూటమి కానివ్వండి, మేము అధికారంలోకి వస్తామని చెప్పి వాళ్ళు చాలా కాన్ఫిడెంట్ గా వెళ్తా ఉన్నారు. Why not 175 అని చెప్పి ఆ నాయకులు మాట్లాడుతున్నారు. మేము కూడా మాట్లాడుతా ఉన్నాం, మా నినాదం కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు కర్ణాటకలో మేము అధికారంలోకి వచ్చాం, ఇటు పక్క రాష్ట్రం తెలంగాణ అధికారంలో వచ్చాం. Why not గురించి చెప్పి కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. మా నినాదం అదే, why not Andhra Pradesh? కర్ణాటకలో గెలిచాం, తెలంగాణలో గెలిచాం, మధ్యలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో కూడా మేము అధికారంలోకి వస్తున్నటువంటి గట్టి నమ్మకంతో మేము ఉన్నాం. ఎందుకంటే ఈ మాట అంటున్నామంటే
మూడు రాష్ట్రాలు ఉంటే ఒక రాష్ట్రం వచ్చింది. మూడు రాష్ట్రాల్లో మూడు
ఏమంటే
Right, one second. Yeah,
రాష్ట్రాలు పోతే ఒక రాష్ట్రం వచ్చింది.
అరే బాబు, ఈ పక్క రాష్ట్రాల సంగతి తెలుగు రాష్ట్రాల సంగతి చెప్తున్నా.
right, I'll come back. Right, Venugopal garu.
అదే Karnataka వచ్చింది, తెలంగాణ వచ్చింది, పక్క రాష్ట్రాల గురించి చెప్తున్నారు కదా.
Yeah, Venugopal garu.
ఛత్తీస్గఢ్ పోయింది దాని గురించి చెప్పలేదే, రాజస్థాన్ పోయింది దాని గురించి చెప్పలేదే.
Right, Venugopal garu, I'll come back to you.
అయ్యా మా జాతీయ
Saida garu, ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.